లైగర్ వచ్చి ఫ్లాప్ అయి విజయ్, పూరి, చార్మిని రోడ్డును పడేసిందన్నారు. ఆచార్య వల్ల కొరటాల శివ అలాంటి పరిస్థితినే ఫేస్ చేశాడు. కట్ చేస్తే ఇంకా ఈ డిజాస్టర్స్ వల్ల అయిన గాయాలు ఇంకా పూరి, కొరటాలని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఇంకా గాయాలకు మందులు రాసుకుంటూనే ఉన్నారు ఈ దర్శకులు.
లైగర్, ఆచార్య టాలీవుడ్ దర్శక నిర్మాతలకు, హీరోలకు, అలానే బయ్యర్లకు పీడకలల్ని మిగిల్చిన సినిమాలు. ఇక లైగర్ విషయంలో నష్టపోయిన బయ్యర్లు పూరి మీద వార్కి రెడీ అవుతుంటే ఇంకా ఈ కష్టాల్లోంచి సినిమా టీం బయటపడలేదా అంటున్నారు. ఫ్లాప్ మూవీకి జీఎస్టీ ఇబ్బందులు చూసుకోవాల్సిందే నిర్మాతలే అనే కోణంలో బయ్యర్లు పూరి ఆఫీస్ మీద ధర్నాకు దిగబోతున్నారట. ఆల్రెడీ వార్కి డోర్ తీసే పనులు జరుగుతుంటే దిల్ రాజు అండ్ టీం సర్ది చెప్పే ప్రయత్నాలు చేశారట. ఒక పెను విధ్వంసం జరిగితే దాని పర్యవసానాలు కొన్నేళ్లుంటాయంటారు. లైగర్, ఆచార్య కూడా అలాంటి పెను విధ్వంసాన్ని సృష్టించాయి. చిరు గాడ్ ఫాదర్ హిట్తో మంచి స్వింగ్లో ఉన్నా కానీ ఇంకా ఆచార్య డిజాస్టర్ తాలూకు ప్రకంపనలు ఆగిపోలేదు. ఆచార్య కోసం చిరు చెరీ రెమ్యునరేషన్ వెనక్కిచ్చిన కొరటాల శివ కోట్లు అప్పు చేసి మరీ డిస్ట్రిబ్యూటర్లకు, బయ్యర్లకు అయిన నష్టాల నుంచి గట్టెక్కించినా ఇంకా పరిస్థితులు బెటర్ అవ్వలేనట్టుంది. తారక్ కోసం రాసిన కథని పక్కన పెట్టి కొత్త కథ రాస్తున్నాడంటే అంతా ఆచార్య ఎఫెక్ట్ అంటున్నారు.